కూడా గమనించుకున్నాం మరి ఇవాళ కూడా అదే చేయాలి వీడు చూడటానికి మనోళ్ళలా ఉంటాడు తెలంగాణ ఉంటాడు కానీ పనిచేసేది తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేస్తుండడు ఆ అంశాన్ని దయచేసి గుర్తించాలి ఇవాళ మన లోపల మనకున్న అనేక సమస్యలకు మీకు కేసీఆర్ గారికి మధ్యలో వారధిగా నేను నిలబడి ఉంటా నేను మిమ్మల్ని ఏదో చార్ దగ్గరికి మీ సమస్య నేను తీసుకుపోయి చూపిస్తా మనం చాలా బలమైనటువంటి పార్టీ ఇంకా బలంగా ఎదుగుదాం ప్రపంచంలో మనల్ని ఎవరు ఎదిరించలేనంత బలంగా ఎదుగుదాం కానీ అట్ ద సేమ్ టైం ప్రజల్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉన్నది తెలంగాణ యొక్క తెలంగాణ యొక్క అభివృద్ధిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉన్నది ఆ ప్రథమ బాధ్యతను మర్చిపోవద్దని కూడా ఇక్కడ ఉండేటటువంటి నాయకులకందరికి కూడా నేను సూచన చేస్తా ఉన్నాను మీ అందరికీ తెలుసు ప్రపంచం అంతా ఉంటది అప్పుడైతే ఆ ఈడీ సిపిఐ మొత్తం నా ఫోన్ నంబర్ టీవీలలోనే వేసేసారు ప్రతి ఒక్కరి దగ్గర నా ఫోన్ నెంబర్ ఉంటుంది ఫోన్ నెంబర్ లేని వాళ్ళు ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ట్విట్టర్ ఎట్లయినా నన్ను రీచ్ కావచ్చు మీకు ఏ సమస్య ఉన్నా తీర్చేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా కేసీఆర్ గారి దగ్గరికి మీ సమస్యను నేను వివరించి తీసుకొని వెళ్తా మీరు నాకు ఒక వాగ్దానం చేయాలి భద్రాచలంలో ఉప ఎన్నిక వస్తే ఎట్టి పరిస్థితులలో మల్లగిరే గులాబీ జెండా ఎగిరేయాలని చెప్పి మాట మీ అందరి దగ్గర నేను తీసుకుంటా ఉన్నాను మరి ఇక్కడికి భద్రాచలంతో నా అనుబంధం ఇప్పటిది కాదు అనేక సంవత్సరాలవి ఆనాడు భద్రాచలంకి బతుకమ్మ చేయడానికి వచ్చినప్పుడే నరసింహమూర్తి గారి ఇంటికి కూడా నేను వెళ్ళడం జరిగింది ఇక్కడ బతుకమ్మ రాములవారి సన్నిధిలో చేసినప్పుడు నాకు బాగా గుర్తుంది జయశంకర్ గారు కేసీఆర్ గారు ఇద్దరు పక్కపక్కన కూర్చొని నాకు ఫోన్ చేశారు నీకు భద్రాచలంలో ఇంతమంది లేడీస్ ఎట్లా వచ్చినారు అసలు అని అడిగినారు అంటే నేను చెప్పాను లేదు ఇక్కడ చాలా చైతన్యం ఉన్నది చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి వ్యక్తులు నాయకులు ఉన్నారు అందుకే ఇంత మంచిగా ఇక్కడ పండగ జరుపుకుంటా ఉన్నారని చెప్పినాము ఆ చైతన్యం ఇప్పుడు ద్విగ్నికృతమైంది మన రాష్ట్రం వచ్చింది మన రాష్ట్ర పండగ మన రాష్ట్ర పద్ధతులు మన రాష్ట్రం మన రాష్ట్ర అభివృద్ధి అనే ఒక సోయి అందరికి కూడా ఉంది కాబట్టి దాన్ని కాపాడుకునేటటువంటి దిశగా మనందరం కూడా ప్రయత్నం చేద్దామని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా అనేక మంది అనేక రకాలుగా ఉద్యమంలో పాల్గొన్నాం ఆ స్ఫూర్తిని మాత్రం విడిచిపెట్టద్దని చెప్పి ఒక సోదరుగా ఏదేమైనా మీ అండగా నేను నిలబడతానని చెప్పి మీ అందరికీ కూడా మళ్ళీ మనవి చేసుకుంటూ మరి స కార్యక్రమాన్ని ఇంత సమన్వయంతో నిర్వహించడానికి దోహదపడ్డట్టు మన దిండిగాల రాజేంద్రకు మళ్ళీ ఒకసారి ప్రత్యేకంగా నమస్కారాలు తమ్ముడు హుస్సేన్కి మళ్ళీ ఒకసారి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా నేను సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ